ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథుని యొక్క దివ్యమైన అభిషేకము చూసినంత మాత్రానే మానవ జన్మ ధన్యమవుతూ ఉన్నది. హే భగవాన్ సాయినాథ, అనేకమైన సమస్యల నుండి, అనేకమైన ప్రజల కష్టాల నుండి రక్షించడానికి బాబా నీవు సద్గురు రూపంలో అవతరించావయ్యా. సద్గురు సాయినాథ, నీ యొక్క దివ్యమైన అభిషేక మహోత్సవాన్ని తెలిగిస్తున్న ఈ ప్రజానికానందరికీ కూడా స్వామి నీ చల్లని అనుగ్రహం కలిగించవయ్యా. ఎవరెవరికైతే బిడ్డలు లేక బాధపడుతున్నారో స్వామి వారికి మంచి సంతానాన్ని ప్రసాదించు. ఎవరైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారో భగవాన్ వారికి చక్కని ఉద్యోగాలు కల్పించు స్వామి. ఎవరికైతే వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నారో వ్యాపారం వృద్ధిగా రావాలయ్యా. సమృద్ధిగా 3 పువ్వులు 6 కాయలుగా ఉండాలి. వివాహం కాని వారికి వివాహము, వివాహమైన దంపతులకి చక్కని చిలకా గోరింకల్లా ఉండే అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించు సద్గురు. ఎన్నో కష్టాలున్నాయి స్వామి, ఎన్నో బాధలున్నాయి మహానుభావ. ఈ బాధలన్నింటి నుంచి నీ యొక్క దయ, నీ యొక్క అపారమైన కరుణ చేత రక్షించు సాయినాథ. సాయినాథాయ విద్మహే షిరిడి వాసాయ ధీమహే తన్నో సాయి ప్రచోదయాత్. ఓం సాయినాథ జై శ్రీ సాయినాథ జై. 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 శ్రీ సద్గురు సాయినాథుని యొక్క ఆశీస్సులతో చక్కని సాయి గానామృతం పాడుకుందాం. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. అధిశుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి పాదుకలు ఎదపై నిలిపి, సాయి పాదుకలు ఎదపై నిలిపి సాగెను పల్లకి నేడు. పల్లకి వెంట చల్లగా కదిలే బాబా పదములు చూడు, బాబా పదములు చూడు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అధిశుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. అటు తాళాలు ఇటు మేళాలు, అటు తాళాలు ఇటు మేళాలు, ఆడే భక్తిగణాలు. పల్లకి ఉత్సవం చూసిన చాలు పలుకును పాషాణాలు, పలుకును పాషాణాలు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి, అది శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పద సంచారిణి. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే. ద్వారక దాటి తరలిన పల్లకి, ద్వారక దాటి తరలిన పల్లకి, చేరెను చావడి ముందు. పరమశివునిలా బాబా వేసెను చిందు, సాయిబాబా వేసెను చిందు. కదిలింది శ్రీ సాయి పల్లకి, కరుణామయుని పూల పల్లకి. సాయినాథ్ మహారాజ్ की జై. జై సాయిరాం, జై జై సాయిరాం. బాబా, ఈ దృశ్యాన్ని చూస్తున్న అందరికీ సకల శుభాలని ఆయురారోగ్యాలని కల్పించు సాయినాథ నమో నమః. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచిదానంద శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.